Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో 10 బెస్ట్ సెల్లింగ్ కార్స్ గురించి తెలుసుకుందాం. ప్రముఖ దేశీయ ఆటోమొబైల్ తయారీ పరిశ్రమలో ప్యాసింజర్ వెహికల్కు ఫుల్ డిమాండ్ పెరిగింది. మార్కెట్లో ఒకవైపు సరఫరా సవాళ్లు ఉన్నప్పటికీ అధిక డిమాండ్ నేపథ్యంలో జోరుగా కొనుగోళ్లు కొనసాగాయి. అత్యధికంగా అమ్ముడవుతున్న కార్ల రంగంలో మారుతి వ్యాగనార్ 22,080 యూనిట్ల విక్రయాలను సాధించి అగ్రగామిగా నిలిచింది. ఈ బహుముఖ వాహనం డ్రైవర్లకు వశ్యతను అందిస్తూ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లను అందిస్తోంది. అదనంగా ఇది పెట్రోల్ లేదా సిఎన్జిపై నడుస్తోంది. వివిధ ప్రాధాన్యతలను అందిస్తోంది. మారుతి వ్యాగనార్ 24 నుంచి 34 కిలోమీటర్ల మైలేజ్ను ఆకట్టుకునే మైలేజ్ను కలిగి ఉంది. ఇది కొనుగోలుదారులలో సమర్థవంతమైన మరియు ప్రజాదరణ పొందిన ఎంపికగా మారింది. ఎక్స్ షోరూమ్ ధర 5.54 నుంచి 7.42 లక్షల పరిధిలోకి వస్తోంది. ఇది కారు ప్రియులకు ఆకర్షణీయమైన మరియు అందుబాటులో ఉండే ఎంపికగా ఉంటుంది. మొత్తం 20,598 యూనిట్లు విక్రయించబడిన మారుతి స్విఫ్ట్ రెండవ స్థానంలో ఉంది. దాని విశ్వసనీయత మరియు పనితీరుకు ప్రసిద్ధి చెందిన స్విఫ్ట్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లను అందిస్తూ ఉంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు సిఎన్జి ఉన్నాయి. ఇది విస్తృత ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. స్విఫ్ట్ 23 నుంచి 31 కిలోమీటర్ల వరకు మెచ్చుకోదగిన మైలేజ్ను అందిస్తూ ఉంది. కోరుకునే వాహనంగా దాని స్థితిని బలపరుస్తోంది. ఎక్స్ షోరూమ్ ధర 5.99 నుంచి 9.03 లక్షల వరకు ఉంటుంది. ఇది చాలామందికి సరసమైన ఎంపిక. టాటా నెక్సాన్ 16,887 యూనిట్లను విక్రయించి మూడో స్థానంలో నిలిచింది. ఈ వాహనం మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లను అందిస్తూ దాని బహుముఖ ప్రజ్ఞకు ప్రత్యేకంగా నిలుస్తోంది. ఇంధన ఎంపికలను విభిన్నమైనవి పెట్రోల్, డీజిల్ మరియు ఎలక్ట్రిక్ అంటే ఈవీ వేరియంట్లను కలిగి ఉంటాయి. నెక్సాన్ 17 నుంచి 22 కిలోమీటర్ల మైలేజ్ను ప్రదర్శిస్తోంది. ఇంధన సామర్థ్యం కోసం పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా ఎక్స్ షోరూమ్ ధర 8.09 లక్షల నుంచి మొదలై 19.94 లక్షల వరకు ఉంటుంది. ఇది వినియోగదారులకు అందుబాటులో ఉన్న కాన్ఫిగరేషన్ల పరిధిని ప్రతిబింబిస్తోంది. నాలుగవ స్థానంలో మారుతి బలేనో ఉంది. ఇది 16,594 యూనిట్ల అమ్మకాలను సాధించింది. ఈ ప్రసిద్ధ మోడల్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లతో వస్తోంది. కొనుగోలుదారులకు సౌలభ్యాన్ని అందిస్తోంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు సిఎన్జి ఉన్నాయి. వివిధ ప్రాధాన్యతలను అందిస్తోంది. మారుతి బలేనో 22 నుంచి 31 కిలోమీటర్ల ఆకట్టుకునే మైలేజ్ను కలిగి ఉంది. దాని సామర్థ్యం కోసం దాని ఖ్యాతిని పటిష్టం చేస్తోంది. ఎక్స్ షోరూమ్ ధర 6.61 నుంచి 9.88 లక్షల వరకు ఉంటుంది. దీని సెగ్మెంట్లో ఇది ఆకర్షణీయమైన ఎంపిక.
16,050 యూనిట్లను విక్రయించిన మారుతి బ్రెజా 5వ స్థానంలో ఉంది. మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లలో అందుబాటులో ఉంది మరియు పెట్రోల్, సిఎన్జిలో ఇంధన ఎంపికలను అందిస్తోంది. బ్రెజా విభిన్న డ్రైవింగ్ ప్రాధాన్యతలను అందిస్తోంది. 17 నుండి 26 కిలోమీటర్ల మైలేజ్తో ఈ మోడల్ సామర్థ్యం మరియు పనితీరును నొక్కి చెబుతోంది. ఎక్స్ షోరూమ్ ధర 8.29 నుంచి 14.14 లక్షల మధ్య పడిపోతుంది. ఇది మార్కెట్లో పోటీగా ఉంది. మొత్తం 15,317 యూనిట్ల అమ్మకాలతో టాటా పంచ్ 6వ స్థానంలో నిలిచింది. ఈ మోడల్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లను అందిస్తోంది. ఇది డ్రైవర్లకు సౌకర్యాన్ని అందిస్తోంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు సిఎన్జి ఉన్నాయి. ప్రత్యామ్నాయ ఇంధన ఎంపికల కోసం పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా ఉంటాయి. పంచ్ 20 నుంచి 27 కిలోమీటర్ల మైలేజ్ను ప్రదర్శిస్తోంది. దాని ప్రజాదరణకు దోహదపడింది. ఎక్స్ షోరూమ్ ధర 6 నుంచి 10.10 లక్షల వరకు మారుతూ ఉంటుంది. ఇది దాని కేటగిరీలో పోటీ ఎంపికగా ఉంటుందని నిర్ధారిస్తోంది. ఏడో స్థానంలో మారుతి డిజైర్ 14,699 యూనిట్ల విక్రయాలను సాధించింది. ఈ మోడల్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో అందుబాటులో ఉంది. విభిన్న డ్రైవింగ్ ప్రాధాన్యతలను అందిస్తోంది. ఇంధన ఎంపికలు పెట్రోల్ మరియు సిఎన్జి వినియోగదారులకు సౌలభ్యాన్ని అందిస్తాయి. డిజైర్ 23 నుంచి 31 కిలోమీటర్ల మైలేజ్ను ప్రగల్భాలు చేస్తూ సామర్థ్యాన్ని నొక్కి చెబుతోంది. ఎక్స్ షోరూమ్ ధర 6.51 నుంచి 9.39 లక్షల వరకు ఉంటుంది. ఇది చాలా మందికి సరసమైన మరియు నమ్మదగిన ఎంపిక. 4,209 యూనిట్ల విక్రయాలతో మారుతి ఎర్టిగా 8వ స్థానంలో నిలిచింది. మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లతో కూడిన ఈ మోడల్ కొనుగోలుదారులకు బహుముఖ ప్రజ్ఞను అందిస్తోంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు సిఎన్జి ఉన్నాయి. ప్రత్యామ్నాయ ఇంధనాలపై పెరుగుతున్న ఆసక్తికి అనుగుణంగా ఉంటాయి. ఎర్టిగా 20 నుంచి 26 కిలోమీటర్ల మైలేజ్ను ప్రదర్శిస్తూ సామర్థ్యాన్ని నొక్కి చెబుతోంది. ఎక్స్ షోరూమ్ ధర 8.64 నుంచి 13.08 లక్షల వరకు మారుతూ ఉంటుంది. దీని సెగ్మెంట్లో పోటీని కలిగి ఉంటుంది. 9వ స్థానంలో మహీంద్రా స్కార్పియో 13,578 యూనిట్లను విక్రయించింది. మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లలో లభించే ఈ బలమైన మోడల్ వినియోగదారులకు అనేక రకాల ఎంపికలను అందిస్తోంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు డీజిల్ ఉన్నాయి. వివిధ డ్రైవింగ్ ప్రాధాన్యతలను అందిస్తోంది. స్కార్పియో 14 నుంచి 18 కిలోమీటర్ల మైలేజ్ను ప్రదర్శిస్తోంది. పనితీరు మరియు శక్తిని నొక్కి చెబుతోంది. ఎక్స్ షోరూమ్ ధర 13.26 నుంచి 24.54 లక్షల వరకు ఉంటుంది. ఇది ఈ ఎస్యూవీ యొక్క బలమైన ఫీచర్లు మరియు సామర్థ్యాలను ప్రతిబింబిస్తోంది.
హ్యుందాయ్ క్రెటా 13,077 యూనిట్ల విక్రయాలతో టాప్ 10లో నిలిచింది. మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లలో అందుబాటులో ఉన్న క్రెటా విభిన్న డ్రైవింగ్ ప్రాధాన్యతలను అందిస్తోంది. ఇంధన ఎంపికలలో పెట్రోల్ మరియు డీజిల్ ఉన్నాయి. వినియోగదారులకు సౌలభ్యాన్ని అందిస్తోంది. క్రెటా 17 నుంచి 23 కిలోమీటర్ల మైలేజ్ను ప్రదర్శిస్తోంది. ఇంధన సామర్థ్యానికి డిమాండ్కు అనుగుణంగా ఎక్స్ షోరూమ్ ధర 10.87 నుంచి 19.20 లక్షల వరకు ఉంటుంది. ఇది ఈ ప్రసిద్ధ ఎస్యూవీ అందించే ఫీచర్లు మరియు పనితీరు కలయికను ప్రతిబింబిస్తోంది. ఈ టాప్ 10 కార్లు పోటీ ఆటోమోటివ్ ల్యాండ్స్కేప్లో జనాదరణ, ఫీచర్లు మరియు స్తోమతతో కూడిన విభిన్న ఎంపికల శ్రేణిని కలిగి ఉన్నాయి. ప్రతి మోడల్ నిర్దిష్టతను అందిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఏ కార్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారు లేదా మీకు ఏ కార్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కార్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.